రాజ్బెట్ ఆన్లైన్ క్యాసినోలో డైస్ డ్యూయల్ గేమ్కు స్వాగతం. ఈ గైడ్ మీకు బేసిక్స్, నియమాలు, పందెం రకాలు మరియు ఆట ఉదాహరణను పరిచయం చేస్తుంది. ప్రారంభిద్దామా? డైస్ డ్యూయల్ అనేది ఎరుపు మరియు నీలం పాచికల ఫలితంపై మీరు పందెం వేసే పాచికల గేమ్. ఇది సరళమైనది, వేగవంతమైనది మరియు అనేక రకాల బెట్టింగ్ ఆప్షన్ను అందిస్తుంది. ఇది ఆటగాళ్ళందరికీ సరదాగా ఉంటుంది. మీ పందెం రకం మరియు సైజును ఎంచుకోండి. మూడు ప్రధాన రకాల పందాలు ఉన్నాయి. నంబర్లు. మీరు పందెం వేసిన ఒక నంబర్ ఒక డైస్ పైన కానీ లేదా రెండో డైస్ పైన కానీ వస్తుందా, లేదా ఒక ఎరుపు లేదా నీలం డైస్ పై వస్తుందా అనేది పందెం. స్కోర్ అసమానత. రెండు డైస్లపై మొత్తం పాయింట్ల సంఖ్య సరి లేదా బేసిగా ఉంటుందా అనే దానిపై పందెం. మొత్తం. రెండు డైస్లపై మొత్తం పాయింట్ల సంఖ్య ఏడు కంటే ఎక్కువగా లేదా తక్కువగా ఉంటుందా అనే దానిపై పందెం. పందెం వేయడానికి ప్లేస్ బెట్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వచ్చేది ఆటోమేటిక్గా లెక్కించబడుతుంది. హోస్ట్ ఎరుపు మరియు నీలం డైస్లను వేస్తాడు. మీ అంచనా సరైనదైతే మీ విజయాల ఫలితం తక్షణమే అందజేయబడతాయి. మీరు మీ విజయ ఫలితాన్ని తీసుకోవచ్చు లేదా ఆటను కొనసాగించవచ్చు. ఒక ఉదాహరణ చూద్దాం. మీరు ఏడు కంటే ఎక్కువ మొత్తంపై నూరు రూపాయల పందెం వేయాలని నిర్ణయించుకున్నారు. హోస్ట్ డైస్ వేస్తాడు. ఎరుపు డైస్ ఐదు, నీలం డైస్ నాలుగు, మొత్తం తొమ్మిది. ఇది ఏడు కంటే ఎక్కువ కాబట్టి మీరు గెలుస్తారు. చెల్లింపు. మీరు గెలవడం అనేది మీరు ఎన్నుకున్న ఛాయిస్లను బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఏడు కంటే ఎక్కువ మొత్తంలో చెల్లింపు రెండు ఇష్టు ఒకటి అయితే మీరు రెండు వందల రూపాయలు గెలుచుకుంటారు. అంటే నూరు పందాలు ప్లస్ నూరు విజయాలు. సరళత. నియమాలు మరియు పందెం అర్థం చేసుకోవడం సులభం. వేగం. తరచుగా రౌండ్లతో వేగవంతమైన గేమ్ ప్లే. కాంబినేషన్ బెట్టింగ్. వ్యూహాత్మక ఆట కోసం వివిధ రకాల పందాలను కలపండి. బహుళ ఫలితాలు. వివిధ రకాల బెట్టింగ్ ఎంపికలతో ప్రతి రౌండ్లో పదమూడు సాధ్యమయ్యే ఫలితాలు. రాజ్బెట్ ఆన్లైన్ క్యాసినోలో డైస్ డ్యూయల్ అనే అద్భుతమైన గేమ్ను ఆస్వాదించండి. Happy playing!